జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. అజ్ఞానంలో అజ్ఞాన కోటిని అధిగమించి అతి అజ్ఞానిగా అవతారమెత్తిన tissue kumar గారి ఇంకొక అజ్ఞానపు గుళిక వీడియో చివరికంటా చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఆ తంబునైల్ చూడండి, అడ్డంగా బుక్ అయిన హమారా ప్రసాద్ గారు కదా, వీడు అడ్డంగా నిలువుగా 360 డిగ్రీల్లో ఎలా బుక్ అయ్యాడో క్షణంలో మీకు చూపిస్తా, గుండె దిటవు చేసుకోండి.
సరే, నేను రాముడితో కపివరుని అని చెప్పి చూపించారు. నేను రాముడితో కపివరుని మారుతుంది. నేను మారే విధంగా చెప్పాలా, నేను ఎప్పుడు కూడా అర్థం మారకుండా చెప్తా.
ఇది ఇంకోసారి వినండి చాలా జాగ్రత్తగా.
సరే, నేను రాముడితో కపివరుని అని చెప్పి చూపించారు. నేను రాముడితో కపివరుని మారుతుంది. నేను మారే విధంగా చెప్పాలా, నేను ఎప్పుడు కూడా అర్థం మారకుండా చెప్తా.
ఇప్పుడు వీడు ఒక శ్లోకం చూపించి దాని తెలుగు అర్థం చదివి చెప్తాడనమాట, చూడండి.
139వ శ్లోకం. పుత్రక పుత్రుడును పౌత్రుని వలె మాతామహుని పరలోకము నొందించును గావున. పుత్రుడు వల్ల పరలోకం దక్కుతుంది అని కూడా ఇక్కడ కనపడుతోంది. తర్వాత
మళ్ళీ ఇంకొకసారి చాలా జాగ్రత్తగా వినండి.
139వ శ్లోకం. పుత్రక పుత్రుడును పౌత్రుని వలె మాతామహుని పరలోకము నొందించును గావున. పుత్రుడు వల్ల పరలోకం దక్కుతుంది అని కూడా ఇక్కడ కనపడుతోంది. తర్వాత
అక్కడేముంది, వీడేమని చదివాడు? పుత్రుడి వల్ల పరలోకం కలుగుతుందని ఆ శ్లోక అర్థంట. మాతామహుడు అంటే ఎవరు? తల్లి యొక్క తండ్రి. పౌత్రుని వలె, పౌత్రుడు అంటే ఎవరు? కొడుకుకు పుట్టిన కొడుకు. పుత్రికా పుత్రుడును అంటే కూతురుకి పుట్టిన కొడుకు. ఇక్కడ ఏం చెప్తున్నారు? కూతురికి పుట్టిన పుత్రుడు, కొడుకుకు పుట్టిన కొడుకు ఇద్దరు సమానులే. ఆ ఇద్దరు మాతామహునికి స్వర్గలోకాలను అందించగలరు అని చెప్తున్నారు. వీడేం చెప్తున్నాడు ఇక్కడ? పుత్రుడు లేకపోతే స్వర్గం రాదు అని చెప్తున్నాడు. అది ఈయనగారి పాండిత్యం. మనుస్మృతి ఇంకో పబ్లికేషన్స్ తీసుకొస్తాడు, అందులో ఏం చెప్తాడో చూద్దాం.
మరి మన అమరప్రసాద్ గారు ఈ విక్టరీ పబ్లిషర్స్ నమ్మరు కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి భాగవతుల సుబ్రహ్మణ్య అనువాదం కూడా చూద్దామండి. మనుస్మృతి ఇది నమ్ముతారని మన అమరప్రసాద్ గారు గతంలో డిబేట్కి వస్తున్నారు దీని మీద, ఈ అనువాదం మీద. 111 శ్లోకం. పుత్రిక పుత్రుడు సైతం ఈ మనుమణి వలనే మాతామహునికి పరలోక సద్గతి కలిగిస్తాడు గనుక. చూసారా, పుత్రుడు వల్ల పరలోకం కలుగుతుంది, సద్గతి కలుగుతుంది అని చెప్పి చెప్పబడింది. కాబట్టి
వాడేం చదివాడు, అక్కడేముంది? పుత్రికా పుత్రుడు సైతం ఈ మనుమని వలెనే మాతామహునికి పరలోక సద్గతి కలిగిస్తాడు కనుక. అంటే కూతురు యొక్క కొడుకు కూడా కొడుకు యొక్క కొడుకు వలెనే మాతామహునికి అంటే తాతగారికి పరలోక సద్గతి కలిగిస్తాడు అని అక్కడుంది. కూతురి యొక్క కొడుకు, కొడుకు యొక్క కొడుకు ఇద్దరూ సమానమే, ఇద్దరూ సద్గతులు కలుగజేస్తారు అని ఉంది. ఎక్కడ దొరికారా బాబు దిక్కుమాల సంతమాకు. మనుమడు అంటే తెలియదు, పౌత్రుడు అంటే తెలియదు, ఎక్కడి నుంచి వస్తారా బాబు సన్నాసి వెధవలారా.
ఇంకా ఒత్తులు, పదాలు, హల్లులు వీటి గురించి పెట్టుకుంది. మనం ఇప్పుడు తెలుగు గ్రామటికల్ ఎగ్జామ్ ఏమైనా రాస్తున్నామా? మనం తెలుగు పండిట్ సంబంధించినటువంటి ఉద్యోగానికి ఏమైనా మనం ఎగ్జామ్ రాస్తున్నామా? నేను తెలుగు పండిట్ అవ్వాలనుకుంటున్నానా ఏమన్నా?
1వ తరగతి విద్యార్థికుండే జ్ఞానం కూడా లేదు కనీసం నీకు. నువ్వు పండితులు రాసిన గ్రంథాలకి అర్థాలు చెప్తావు. ఈ భ్రష్టత్వాన్ని 2500 మందికి పైగా చూశారు. ఎంతమంది పూర్తిగా చూశారో నాకైతే తెలియదు. వీడి చిడతల బ్యాచ్ ఉంది కదా, ఒక్కడంటే ఒక్కడైనా వీడు తప్పు చెప్పాడని చెప్పలేదు. అంటే మనకేమర్థమైంది దీన్ని బట్టి? మనం గంగలో మునిగామనుకోండి, మనవి పాపాలు కొట్టుకుపోతాయి. వీళ్ళు బాప్టిజం తీసుకోవడానికి నీళ్ళలో మునిగినప్పుడు వీళ్ళ మెదళ్ళు కొట్టుకుపోతాయి. ఆ చిడతల బ్యాచ్కి ఒక్కడికి కూడా మెదడు మిగలలేదు. ఒరేయ్, నువ్వు ఇలాగే సుంఠవై, సుంఠన్నర సుంఠవై, సుంఠల్లోకెల్లా సుంఠవై, నువ్వు ఇంకా ఇలాగే రోజురోజుకి దిగజారి మరింత భ్రష్టుడివై ఇలా చూపిస్తుంటే మేము అవి మా వాళ్ళకి చూపించుకుని జాగృతం చేసుకుని కనీసం కొంతమంది అయినా నరకానికి పోకుండా చక్కగా రక్షించుకుంటాం. పాషండ మతంలోకి మారి వీడు భ్రష్టు పట్టడం వల్ల వీడి పూర్వీకులు, వీడి భవిష్యత్ తరాల వాళ్ళు, వీడిని నమ్మిన ఆ చిడతల బ్యాచ్ ఇంతమంది నరకానికి పోతున్నారు.
కాబట్టి అమరప్రసాద్ గారు, క్రైస్తవుడు ఎప్పుడు మోసం చేయాలని చూడండి. ఏదైతే మీ హైందవ్యులు ఉన్నదే అదే ప్రస్తావిస్తూ మాట్లాడతారు. అది కూడా మీరు బైబుల్ని క్రైస్తవుని విమర్శిస్తున్న కోణంలో
ఇప్పుడే చూసాం నీ చిల్లంగితనం.
వాటికి జవాబు చెప్తూ మీకు అర్థం అవడం కోసం ప్రశ్నకి జవాబులో భాగంగా కొన్ని విషయాలు అడుగుతూ ఉంటాం. దానికోసం మీరు ఇలా కోపగించుకోబాకండి, మీకు అవగాహన లేదు.
కూతురి కొడుకు అంటే కొడుకు అని అర్థమైన నీకు ఆహా, నీ అవగాహన అద్భుతం రా.
క్రైస్తవుడు ఇప్పుడు మోసం చేసి ఏదో చేయాలని చూడు, ఉన్నదే చెప్తాడు. ఉన్నది చెప్తే ఉలికి ఎక్కువ అన్నట్టుగా కొంచెం మీకు బాధ కలుగుతుంటుంది. కానీ
నీకు మాత్రం ఉన్నది చెప్తే దురదెక్కువరోయ్.
అనేకులకి వీడియో షేర్ చేసి సత్యాన్ని తెలియజేయండి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా సత్యవంతుడిగా ఉంటాడు. satyameva jayate.
ఏంద్రిది ముండకోపనిషత్ వాక్యం ఇక్కడ వచ్చిందేంటి? satyameva జయతేనా? ఇది మళ్ళీ ఇంకోసారి చెప్పు.
సత్యవంతుడిగా ఉంటాడు. satyameva jayate.
బైబిల్లో చెప్పుకోవడానికి ఏం లేదేంట్రా? ఏం లేకపోవడం ఏంటి? ఇది ఉందిగా. యెషయా 57:3లో మంత్రప్రయోగపు కొడుకులారా, వ్యభిచార సంతానమా, వేశ్య సంతానమా, మీరక్కడికి రండి, ఇట్లాంటివి చెప్పుకోవాలి గాని satyameva జయతేనా? ఉపనిషత్ వాక్యం ఎందుకు నీకు? satyameva jayate అనే ఈ పూర్తి శ్లోకము ముండక ఉపనిషత్తులోనిది. ఈ శ్లోకం గురించిన రిఫరెన్సు సాంస్క్రిట్ ఛానల్ది లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, ఆసక్తి గలవారు చూడొచ్చు. satyameva jayate నా అనృతం సత్యేన పంథా వితతో దేవయానః ఏనాక్రమంత్య ఋషయో హ్యాప్తకామ యత్ర తత్ సత్యస్య పరమం నిధానం. దీనర్థము సత్యమే జయిస్తుంది, అసత్యం కాదు. సత్యమే పలికే సగుణ ఈశ్వర ఉపాసకులు శుక్లగతి ద్వారా బ్రహ్మలోకానికి వెళతారు. ఆ బ్రహ్మలోకంలో శ్రేష్టమైన మోక్షమనే నిధిని కనుగొంటారు. అంటే అక్కడ క్రమముక్తి పొందుతారు. అయినా మా దగ్గర ఎందుకుంటాయిలే మా గ్రంథాలు.
ఈ ముండకోపనిషత్తు ఇందులోని శ్లోకాల గురించి మరింత విస్తారంగా సహనావత్ గారు ఎప్పుడు చెప్తారా అని ఎదురు చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.